అందరికీ నమస్కారం. Welcome to our channel. మన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రధాని మోదీ గారు ఇప్పటికే పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి 20 విడతల డబ్బులను అయితే విడుదల చేయడం జరిగింది. మరి తాజాగా మనకు 21వ విడతకు సంబంధించినటువంటి డబ్బులను విడుదల చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి 21వ విడతకు సంబంధించినటువంటి డబ్బులు మీకు రావాలి అంటే ఖచ్చితంగా మీరు కొన్ని పనులు అయితే చేయాలి. మరి ఆ పనులు ఏం చేసుకోవాలి ఏంటి, మరి 21వ విడతకు సంబంధించి డేట్ కూడా ఫిక్స్ అయిపోయింది. మరి 21వ విడత డబ్బులను పొందాలంటే ఏం చేయాలి ఏంటి అనే వివరాలన్నీ కూడా మరొకసారి ఇక్కడ మీకు ఈ యొక్క అప్డేట్స్ అన్నీ కూడా నేను విడుదల తెలియజేస్తాను. దయచేసి మనకు పీఎం కిసాన్ 21వ విడత కోసం ఎదురు చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద ఉన్నటువంటి లైక్ బటన్ పైన నొక్కడం మర్చిపోవద్దు. అలాగే తెలిసిన మీ బంధువులకు, స్నేహితులకు కూడా షేర్ బటన్ పైన నొక్కి షేర్ చేసేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మనకు ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ప్రభుత్వం ఈ యొక్క అప్డేట్స్ అన్నీ కూడా తీసుకురావడం జరిగింది. మరి ఎవరు కూడా ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా ప్రతి అప్డేట్ను కూడా మీరు తెలుసుకోవాల్సి ఉంటుంది. ఖచ్చితంగా మీరు ఈ విషయాలన్నీ కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు అప్డేట్స్ అయితే పొందవచ్చు. మరి ఇవన్నీ కూడా తెలుసుకోండి ఖచ్చితంగా. మరి ఏం చేయాలి ఏంటి, 21వ విడత ఈ పీఎం కిసాన్ డబ్బులను ఎప్పుడు అందిస్తున్నారు ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడమే కాకుండా ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క అప్డేట్స్ను తెలుసుకోవడానికి ఇప్పుడే సబ్స్క్రైబ్ కూడా చేసుకుని చూడండి. మీకు ఎప్పటికప్పుడు ఈ అప్డేట్స్ అన్నీ కూడా అందిస్తూ ఉంటాను. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రభుత్వం కీలక ప్రకటన అయితే అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. మరి ఇప్పటికే చాలామంది రైతులు ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి యొక్క ఇబ్బందులన్నీ కూడా ఎదుర్కొని ఈ యొక్క డబ్బులు అయితే రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వాలు రైతులకైతే జమ చేస్తూ ఉన్నాయి. మరి ఈ నేపథ్యంలోనే రైతులందరికీ కూడా మరొకసారి ఈ యొక్క అప్డేట్ని అయితే తీసుకొస్తూ ప్రభుత్వం మనకు అప్డేట్ అయితే ఇచ్చింది. మరి ఎవరైతే మనకు రైతులు ఉంటారో, ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి వారు ఉంటారో వారందరూ కూడా ఒకసారి ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని మీరు లబ్ధి అనేది పొందవచ్చు అనమాట. మరి ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి సంబంధించి మనకు అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. మరి అప్డేట్ అయితే ఇవ్వడంతో రైతులంతా కూడా మనకు ఇక్కడ రెడీగా ఉన్నారు ఈ డబ్బులను తీసుకోవడానికి. మరి ఇప్పటికే మనకు తొలి విడత డబ్బులు ఇచ్చేసింది కాబట్టి ఈ తొలి విడత డబ్బులు ఎవరికైనా పడకుండా ఉంటే కూడా వారికి ప్రభుత్వం రెండోసారి అవకాశం ఇచ్చి ఈ తొలి విడత డబ్బులను జమ చేయడానికి ఆదేశాలు అయితే ఇచ్చిందనమాట. మరి ఈ యొక్క రెండో విడత డబ్బులను మనకు ప్రభుత్వం ఇవ్వడంతో వారికి కూడా మరింత మేలు జరిగే అవకాశం ఉన్నట్లు రాష్ట్ర ప్రభుత్వం అవకాశం అయితే ఇచ్చింది. ఒకవేళ నీకు ఇప్పుడు కనుక ఒకటో విడత కనుక డబ్బులు పడకుండా ఉంటే మళ్ళీ కూడా ఇప్పుడు రెండో విడత డబ్బులతో కలిపి ఈ యొక్క డబ్బులను ఇచ్చేందుకు ప్రభుత్వం ఆదేశాలు అయితే ఇచ్చింది. మరి ఖచ్చితంగా ఈ విషయాలన్నీ కూడా గుర్తుపెట్టుకొని దాని ప్రకారం మీరు ఈ యొక్క అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకోవాలి. ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ యొక్క అప్డేట్స్ అనేటివి చాలా ఇంపార్టెంటు. మరి ఎవరు కూడా మిస్ అవ్వద్దు. మరి రైతులంతా కూడా ఇవన్నీ కూడా అప్డేట్స్ చేసుకుని దాని ప్రకారం మీరు సిద్ధంగా ఉంటే మీకు డబ్బులు అయితే వస్తాయన్నమాట. మరి రెండో విడత పీఎం కిసాను అంటే అన్నదాత సుఖీభవ పీఎం కిసాను, అలాగే రైతు భరోసా పీఎం కిసాన్ అనమాట. మరి కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి పీఎం కిసాన్ 21వ విడతకు కేంద్ర ప్రభుత్వం విడుదల చేస్తేనే ఇక్కడ ఏపీ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ కానీ తెలంగాణ ప్రభుత్వం రైతు భరోసా కానీ విడుదల చేస్తుంది. కాబట్టి మీరు ఖచ్చితంగా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఈ విధంగా మీరు ఖచ్చితంగా మీరు రెడీగా ఉంటే కనుక కావాల్సినటువంటి కూడా అప్డేట్ చేసుకుని, అంటే మనకి ఎవరైతే రైతులు ఉంటారో వారంతా కూడా ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం కానీ, ఇప్పటికే ఎవరైనా సరే ఇంకా ఇవి చేసుకోకుండా ఉంటే వెంటనే చేసుకోండి. అలాగే పీఎం కిసాన్కి అప్లై చేసుకోకుండా ఉంటే కూడా వెంటనే కూడా అప్లై చేసుకోండి. ఇట్లా అప్లై చేసుకుని దాని ప్రకారం మీరు సిద్ధంగా ఉంటే మీకు యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు అయితే రావడం జరుగుతుంది. ఖచ్చితంగా ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి పొందొచ్చు. మరి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఎంతోమందికి అనేక రకాలుగా కూడా ప్రభుత్వం అవకాశం అయితే ఇస్తూ వారి రైతులకు మరిన్ని అప్డేట్స్ని అయితే అందిస్తూ మరింతగా వారికి మేలు చేస్తూ ఉందన్నమాట. మరి ఈ విధంగా మనకు డబ్బులు అందిస్తున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా కొన్ని పనులు ఇవన్నీ కూడా చేసుకుని మీరు సిద్ధంగా ఉంటే మీకు ఆటోమేటిక్గా ఈ యొక్క పథకాల ద్వారా మీకు రాష్ట్ర ప్రభుత్వం డబ్బులనైతే అందించడం జరుగుతుంది. మరి ఎవరు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా ఈ యొక్క డబ్బులనైతే మీరు తీసుకోవచ్చు. కాబట్టి ఎవరు కూడా మిస్ అవ్వద్దు. ఖచ్చితంగా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని మీరు రెడీగా ఉంటే మరి ఖచ్చితంగా ఇవన్నీ కూడా మీకు చేసుకున్న దానివల్ల మీకు యొక్క పీఎం కిసాన్ 21వ విడత వస్తుంది. 21వ విడత వస్తే ఆటోమేటిక్గా మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ రెండో విడత వస్తుంది. అలాగే తెలంగాణలో ఉన్న రైతులకు రైతు భరోసా వస్తుంది. ఇట్లా వస్తుంది కాబట్టి రెడీగా ఉండి ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని సిద్ధంగా ఉండి డబ్బులు అయితే తీసుకోండి.
మీకు డబ్బులు అయితే జమ కాబోతున్నట్లు కేంద్ర ప్రభుత్వం డేట్ అయితే
అందుతూ ఉంటాయి. కాబట్టి మీరు ఎవరు కూడా ఇబ్బంది పడకుండా అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి పొందండి. ఇప్పటికే చాలా లేట్ అయింది. మరి రైతులు కూడా ఎదురు చూస్తూ ఉన్నారు కాబట్టి వారందరికీ కూడా మేలు జరిగే విధంగా కూడా కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుని దాని ప్రకారం ఇక్కడ డబ్బులను వేసేందుకు సిద్ధమైంది. మరి ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలి అంటే ఇవన్నీ కూడా మీకు చాలా ఇంపార్టెంట్. మరి ఖచ్చితంగా ఇవన్నీ కూడా చేసుకుని సిద్ధంగా ఉంటే మీకు ఆటోమేటిక్గా డబ్బులు అనేది జమ అయిపోవడం జరుగుతుంది. ఏ రైతు కూడా ఇక్కడ మిస్ అవ్వకుండా మీరు ఇది చేయాల్సింది ఏంటంటే ఖచ్చితంగా ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని దాని ప్రకారం మీరు సిద్ధంగా ఉంటే మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు అయితే వస్తాయి. ముఖ్యంగా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా 21వ విడత ₹2000 రావాలంటే ఇదంతా కూడా మీకు అవసరం అనమాట. ఇవన్నీ కూడా చేసుకుని సిద్ధంగా ఉండండి.
కాబట్టి ఎటువంటి ఇబ్బంది లేదనమాట. ఒకవేళ
ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి 50 లక్షల మందికి రైతులకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా రెండు పథకాల డబ్బులు వేయబోతున్నాయి. మరి ఏపీలో ఉన్న రైతులు ఇదే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. రాష్ట్ర ప్రభుత్వం తరపున అన్నదాత సుఖీభవ వస్తుంటే కేంద్ర ప్రభుత్వం తరపున పీఎం కిసాన్ వస్తుంది. రెండు కలిపితే దాదాపు 7,000 రూపాయల డబ్బులు ఒకేసారి వస్తాయి. కాబట్టి మరి ఈ పీఎం కిసాన్ జాబితాలో అలాగే అన్నదాత సుఖీభవ జాబితాలో పేరుందో లేదో తెలుసుకుని మరి దాంట్లో ఈకేవైసీ లేదా ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేది కూడా మీరు తెలుసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది. కాబట్టి ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకున్నారా లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఒకవేళ బ్యాంక్ అకౌంట్ ఏదైనా ప్రాబ్లం ఉంటే నేను గత వీడియోలో చెప్పినట్లు మీరు చేయాల్సింది ఏంటంటే మీరు కొత్త పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. ఈ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది కనుక ఓపెన్ చేసుకుంటే కూడా మీకు డబ్బులు అనేది చాలా ఈజీగా మీ అకౌంట్లోకి రావడం జరుగుతుంది. కాబట్టి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. తప్పనిసరిగా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేది మీరు ప్రధానంగా చూసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది. మరి ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ ఉంటేనే మీకు ఈ యొక్క అప్డేట్స్ అన్నీ కూడా మీరు తెలుసుకుని దాని ప్రకారం మీరు ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి అనేది పొందవచ్చు అనమాట. మరి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి. మరి దీంతో పాటుగా జాబితాలో కూడా పేర్లు చెక్ చేసుకోండి. ఈ జాబితాలో మీ పేర్లు ఉంటేనే మీకు ఇక్కడ ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు వస్తాయి. కాబట్టి జాబితాలో పేరు ఉందా లేదా అనేది ప్రధానంగా మీరు చెక్ చేసుకోవాల్సినటువంటి అవసరం కూడా ఉంది. జాబితాలో ఉంటేనే డబ్బులు వస్తాయండి. ఒకవేళ చెక్ చేసుకుంటే మీరు జాబితాలో కనుక పేరు లేకపోతే మళ్ళీ కూడా మీరు ఈ జాబితాలో పేరు వచ్చే విధంగా ఇప్పటికి కూడా అవకాశం ఉందని చెప్పేసి ఏపీ ప్రభుత్వం చెప్పింది. మరి ఈలోపు మీరు ఇవన్నీ కూడా సరిచేసుకుని ఒకవేళ జాబితాలో కనుక పేరు లేకపోతే మీరు నేరుగా రైతు సేవా కేంద్రానికి వెళ్తే ఏపీలో ఉన్న రైతులు, తెలంగాణలో ఉన్న రైతులైతే ఏఈఓ గారిని కలిస్తే మీకు యొక్క పథకానికి సంబంధించిన జాబితాలో మరొకసారి మీకు అవకాశం కల్పిస్తారు. దాని ద్వారా మీరు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి మరియు అన్నదాత సుఖీభవ మరియు రైతు భరోసా ద్వారా మీరు లబ్ధి పొందడానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. మన రెండు తెలుగు రాష్ట్రాల్లోని రైతులు కూడా మరి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా మీరు చేయాల్సినటువంటి పనులు ఇవేనమాట. ఖచ్చితంగా ఈ విషయాలను మీరు దృష్టిలో పెట్టుకుని దాని ప్రకారం మీరు కనుక లబ్ధి పొందినట్లయితే మీకు ఈ పీఎం కిసాన్ మరియు అన్నదాత సుఖీభవ, రైతు భరోసా పథకాల ద్వారా మీరు ఎప్పటికప్పుడు లబ్ధి పొందుతూ ఉండొచ్చు. కాబట్టి ఏ రైతు కూడా ఇక్కడ అప్డేట్స్ తెలుసుకుంటూ ఈ పీఎం కిసాన్ మరియు సమ్మాన్ నిధి అలాగే అన్నదాత సుఖీభవ, రైతు భరోసా పథకాల ద్వారా ఎప్పటికప్పుడు లబ్ధి పొందుతూ ఉండండి. చాలామంది రైతులు ఇంకా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందలేకపోతున్నారు. మరి అటువంటి వాళ్ళంతా కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు మీకు మరింత సమాచారాన్ని, మరిన్ని అప్డేట్స్ను అందిస్తూ ఉంటాను. మరి ఖచ్చితంగా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఇప్పటికే చాలా లేట్ అయింది, మనకు అందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ యొక్క పథకానికి సంబంధించి ప్రధాని మోదీ గారు ఆగస్టు 2వ తారీఖున వారణాసి పర్యటన సందర్భంగా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన 20 విడత 2000 రూపాయలను విడుదల చేస్తూ రైతులకు మరింత మేలు చేయబోతూ ఉన్నారు. మరి ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు.